13, 14, 15 తేదీల్లో ఐద్వా రాష్ట్ర మహాసభ అనంతపురంలో జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర మహాసభలోపు అన్ని జిల్లాల్లో కూడా మహాసభ జరుపుతున్నాం. అందులో భాగంగానే ఈరోజు అల్లూరు జిల్లా పాడేరులో జరిగింది. దీనికి ముందు ర్యాలీ కూడా తీయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వాలు మారినా, జెండాలు మారినా ఎజెండాలు మాత్రం మారట్లేదు, పాలకుల యొక్క స్వభావం మారట్లేదు. దానికోసం ఈరోజు మహిళా సంఘం పోరాటం చేస్తుంది, మహిళల హక్కుల కోసం పోరాటం చేస్తుంది. ఈ 4 ఏళ్లలో ఏ ఏ సమస్య మీద పనిచేసాం, ఏ సమస్యలు పరిష్కారం అయ్యాయని చెప్పేసి అని చర్చించుకొని భవిష్యత్తులో ఏం చేయాలని చెప్పేసి అని కూడా మాట్లాడుకోవడం కోసం ఈ మహాసభలు జరుపుకుంటున్నాం. దాదాపు అనంతపురంలో 1000 మంది దాకా ప్రతినిధులు హాజరవుతారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఈరోజు సూపర్ 6 అమలు చేయమని చెప్పేసి అని కూడా మేము కోరుతా ఉన్నాం. సూపర్ 6 అమల్లో ఒక భాగం ఫ్రీ బస్ వేశారు. ఫ్రీ బస్ చూస్తున్నాం. ఈరోజు నిన్న కండక్టర్లు అందరూ మూకుమ్మడిగా ఒక 80 మందో 90 మందో రాజీనామా చేస్తామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. దేనికోసం? ఆ రద్దీని మేము భరించలేకపోతున్నాం అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. అంటే ఫ్రీ బస్సు వేయొచ్చు, కానీ బస్సుల సంఖ్య తగ్గించాలి, బస్సుల సంఖ్యని పెంచాలి. అసలు ఉన్న బస్సులే సరిపోవట్లేదు, మరింత బస్సులు తగ్గించడం కూడా చాలా ప్రమాదకరం. అందుకని బస్సులు తగ్గించడం కాదు, బస్సులు పెంచి అప్పుడు ఫ్రీ బస్ వేయమని చెప్పేసి అడుగుతున్నాం. అట్లాగే మహిళలకి ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పేసి అని చెప్పారు. ఇంకా దాని ఊసే మాట్లాడట్లేదు. అలాగే గ్యాస్ మీద డబ్బులు ఇంకా వచ్చే పని లేదు. కనుక సూపర్ 6 అనేది ఎప్పుడైతే మీరు ఓటు బ్యాంక్గా మహిళలను ఉపయోగించుకున్నారో వెంటనే అమలు చేయమని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అలాగే డ్వాక్రా మహిళలు జీరో వడ్డీ, పావలా వడ్డీ కాకుండా అసలు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత మహిళలకి రక్షణ కరువైందని చెప్పేసి అని చెప్పాలి. ఎందుకంటే తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట ఈరోజు కరువు అవుతా ఉంది. అభివృద్ధి అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు, కానీ బీజేపీ పరిపాలనలో, బీజేపీ పాలనలో అభివృద్ధి అనేది ఎక్కడ కూడా లేదు. అభివృద్ధి ఎవరికైందంటే అదానీ, అంబానీ వాళ్ళ అభివృద్ధి మాత్రం అయింది. ఈరోజు స్టీల్ ప్లాంట్ అమ్మేస్తా ఉన్నారు. ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఎవరి కోసం? అదానీ కోసం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కడతామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. 7 పంచాయతీలు ఎఫెక్ట్ అవుతాయి. ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదు, ఇంకా వాళ్ళ నిర్వాసులు కానీ వాళ్ళ ప్యాకేజీ అవ్వలేదు, వాళ్ళ ఇబ్బందులు చూస్తూ ఉన్నాం. గత సంవత్సరం ఫ్లడ్స్ వచ్చినప్పుడు చెట్టుకొకరు పుట్టుకొకరు ఉండే పరిస్థితి వచ్చింది. అలాగే జోలాపుట్టు చూసాం, అక్కడ కూడా నిర్వాసులు ఉన్నారు. అలాగే నాల్కో సంబంధించి చూసాం, అక్కడ కూడా నిర్వాసులు ఉన్నారు. కాబట్టి నిర్వాసులు పెంచే పని ఈరోజు ప్రభుత్వం చేస్తుంది తప్ప ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దని చెప్పేసి అని చెప్తున్నప్పుడు కూడా ఈరోజు పెత్తందారుల మీద లేకపోతే కార్పొరేట్ బడాబాబుల మీద వాళ్ళకున్న ఇష్టాన్ని ఎర్రతివాచీలు పరిచి ఈరోజు గిరిజన హక్కుల్ని, గిరిజన భూముల్ని దారాదత్తం చేయడం కోసం పాలకవర్గం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది పచ్చి దుర్మార్గము. అందుకని హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మహాసభ సందర్భంగా ఒక తీర్మానం కూడా పాస్ చేసే పరిస్థితి కూడా ఉంది. అలాగే జీవో నెంబర్ 3ని వెంటనే పునరుద్ధరించాలి. ఈరోజు పాలకులు ఏం చెప్పారు? జీవో నెంబర్ 3 అమలు చేస్తామని చెప్పేసి గతంలో ఎన్నికలకు వచ్చారు, అధికారంలోకి వచ్చారు. కానీ దాన్ని ఇప్పుడు తూట్లు పొడుస్తా ఉన్నారు. జీవో నెంబర్ 3ని పునరుద్ధరించాలి. ఆ రకంగా ఉద్యోగ అవకాశాలు మరింత మెరుగుపడడం కోసం ఇక్కడ నిరుద్యోగ యువత అనేది లేకుండా ఉంటుందని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. ఏదో గంజాయి, మద్యం మహమ్మారి రాజ్యం వెళ్తా ఉంది. ఏజెన్సీ ప్రాంతాల్లో గంజాయి మహమ్మారి విపరీతంగా ఉంది. దీన్ని కంట్రోల్ చేయడం కోసం పాలకవర్గం సీరియస్గా ప్రయత్నం చేయాలి. అమాయకులైన గిరిజన బిడ్డలు అన్యాయం అయిపోతున్నారు, జైల్లో మగ్గుతా ఉన్నారు. అలా కాకుండా వాళ్ళ ఖచ్చితంగా ఉపాధి కల్పించే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మహిళలపై జరిగే నేరాలు అడ్డాల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. బాలికల మీద, చిన్నారుల మీద నేరాలు పెరుగుతూ ఉన్నాయి. దీనికి కారణం గంజాయి, దీనికి కారణం మద్యం మాఫియా. ఇది కంట్రోల్ చేయడం కోసం పాలకులు ప్రయత్నం చేయాలి. ఆ దిశగా కూడా పోరాటం చేస్తాం. అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లో ముఖ్యంగా అభివృద్ధి జరిగిందని చెప్తున్నారు. ఎక్కడ జరిగిందండి? ఈ రోజు వరకు డోలీల్లో మూత మోసుకొని ఈరోజు గిరిజన అమ్మాయిలు, ఆడబిడ్డలు, గర్భిణీ స్త్రీలు బయటకు వచ్చే పని చూస్తూ ఉన్నాం. ఇంకా విషజ్వరాల బారిన పడుతూనే ఉన్నారు. హాస్పిటల్లో డాక్టర్లు ఉండట్లేదు, హాస్పిటల్ వైద్యం సరిగ్గా లేదు, రోడ్లు సక్రమంగా లేవు, ఫ్లడ్స్ వచ్చేస్తే కొట్టుకుపోతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా గిరిజన సమస్యల మీద. అందుకని గిరిజన జిల్లా అయితే చేశారు, కానీ జిల్లా చేసినప్పుడు కూడా జిల్లాకి నిధులు కేటాయించలేదు, జిల్లాలో అభివృద్ధి జరగడం కోసం ప్రయత్నం చేయలేదు. కేటాయించడం మాత్రం కేటాయించారు, కానీ దులుపుకోవద్దు. ఆ రకంగా కేటాయించినప్పుడు, జిల్లాను కేటాయించినప్పుడు జిల్లా ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో కూడా అభివృద్ధి అయ్యేటట్టు పాలకులు ప్రయత్నం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
నా పేరు ఎస్ హైమావతి, గిరిజన మహిళా సంఘం జిల్లా కార్యదర్శి, ఐద్వా అనుబంధం. ఈరోజు రెండవ మహాసభగా పాడేరు హెడ్ క్వార్టర్లో జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఈరోజు మహిళలపై జరుగుతున్న హత్య దాడులను ఖండిస్తూ, అలాగే మద్యం మత్తు పదార్థాలు నివారించాలని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, హైడ్రో పవర్ ప్రాజెక్టు గిరిజన ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్టు పెట్టి గిరిజనుల బ్రతుకులు బుగ్గిపాలు చేసే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే హైడ్రో పవర్ ప్రాజెక్టుని వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకుని గిరిజనుల బ్రతుకులు బాగు చేయాలనేసి, అలాగే జీవో నెంబర్ 3ని రద్దు చేసి ప్రభుత్వం 4.5 సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పటికీ గిరిజనుల పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. వెంటనే జీవో నెంబర్ 3ని పునరుద్ధరించి అలాగే గిరిజన యువతి యువకులకు ఉద్యోగ కల్పన చేయాలనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో మహిళలకు రక్షణ కల్పించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మహిళల పట్ల వివక్షత చూపుతున్న ఈ ప్రభుత్వాలు గతంలో ఎలాగైతే మహిళల్ని అణిచివేశారో, అప్పుడు మహిళలు ఎలా తిరగబడ్డారో, ప్రభుత్వాలు ఎలా కింద దిగాయో అలాగే జరుగుతాయని తెలియజేస్తూ ఈ మహాసభ వేదికగా భవిష్యత్తు కర్తవ్యాల్ని మేము నిర్ణయించి భవిష్యత్తుగా ఈ మహిళా సంఘంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని, ఇప్పుడు ప్రభుత్వానికి డిమాండ్ చేసినవన్నీ చేయకపోతే భవిష్యత్తులో ఇవి మహిళల చేత ఉద్యమాన్ని చేపడతామనేసి హెచ్చరిస్తున్నాను ప్రభుత్వం.
కాదు మేడం గారు, ముఖ్యంగా మీరు ఇప్పుడు అన్నీ చెప్తున్నారు కదా, జీవో నెంబర్ 3 పునరుద్ధరించాలని చెప్పని అన్నారు. హైడ్రో పవర్ ప్రాజెక్టు బాగానే ఉంది. అయితే 1/70 చట్టం అన్నది మన చేతుల్లోనే ఉంది. అది ఇదంతా కూడా నా బినామీల చేతులతో ఇదవుతున్నారు కదా, మరి అదంతా కూడా మరి దాని గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
బినామీ 1/70 యాక్ట్ అది రాజ్యాంగంలో పొందుపరిచిన ఇది మన హక్కు కల్పించారు మనకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. దాన్ని ఈ ప్రభుత్వాలు అలాగే కొందరు రాజకీయ వ్యక్తులు, అందరూ కాదు కొంతమంది బినామీ పేర్లతో వ్యవహరిస్తున్నారు. దాన్ని బినామీ వాళ్ళని వెలికి తీసి ఆ బినామీ అనే సంస్థని పారద్రోలాలి, కిందకు తొక్కాలనేసి తెలియజేస్తున్నాను.
1/70 చట్టం
ఎన్నిసార్లు చెప్పినా ఇప్పటి వరకు అది ఎప్పుడు కూడా ఇంకా బినామీలు పెరుగుతున్నారు తప్ప తగ్గట్లేదు ఏజెన్సీ ప్రాంతంలో.
ఇది ప్రభుత్వాల లోపము. బినామీలు పెరగడం అనేటంటే ప్రభుత్వాల లోపం. ప్రభుత్వాలకి అధికారులకి ఎన్నిసార్లు విన్నవించినా సరే వాళ్ళు తూతు మంత్రంగా పనిచేస్తున్నారు తప్ప ఒక చిత్తశుద్ధితో పనిచేయట్లేదనేసి నేను తెలియజేస్తున్నాను.
దీని పట్ల ఏమైనా మీరు మహిళా సంఘంగా ఏమైనా ప్రణాళికలు ఏమైనా చేపడతారా?
భవిష్యత్తులో చేపడతాం. దీన్ని ప్రతి మండలానికి ఎవరైతే బినామీలు ఉన్నారో వాళ్ళని వెలికి తీసి భవిష్యత్తులో దీన్ని కొనసాగింపు చేస్తాం. దీన్ని అరికట్టే ప్రయత్నం మేము కూడా చేస్తాం మహిళా సంఘంగా.
పాలకులకి చిత్తశుద్ధి లేకపోవడమే బినామీలు పెరగడం. ఖచ్చితంగా 1/70 చట్టం పోరాడి సాధించుకున్న చట్టం. యూపీఏ 2 గవర్నమెంట్ ఉన్నప్పుడు
అవును.
వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రి. యూపీఏ 2 గవర్నమెంట్కి పోరాడితే 1 ఉపాధి హామీ చట్టం, 2 1/70 చట్టం, 3 సమాచార సేకరణ చట్టం, ఈ 4 అంశాలను సాధించుకున్నారు. కానీ 1/70 చట్టం అనేది ఈరోజు పాలకుల యొక్క చిత్తశుద్ధి కరువు అవడమే దీనికి కారణం.
అవును.
దీనివల్లే నిర్వీర్యం అయిపోతా ఉంది. దీన్ని సంబంధించి ఖచ్చితంగా 1/70 చట్టం గిరిజన భూములు గిరిజనులకే దక్కాలి, నో డౌట్ ఎట్ ఆల్. దీనికోసం మహిళా సంఘం అహర్నిశలు పోరాటం చేస్తుంది. ఆనాడు బృందాకరత్ రాజ్యసభ సభ్యురాలుగా పోరాటం చేసింది. ఇది కొనసాగించే పని కూడా మేము తీసుకుంటాం. ఖచ్చితంగా 1/70 చట్టం అమలు చేయాలి సీరియస్గా. పాలకుల యొక్క చిత్తశుద్ధి బయట రావడం కోసం, ప్రజలందరినీ కూడా చైతన్యం చేయడం కోసం కూడా ఒక ప్రయత్నం చేస్తాం. వాళ్ళే గంతలు నువ్వే విప్పేయాలి. ఇదంతా ఏమైంది? ఆడవాళ్ళు డాక్టర్ అయింది, యాక్టర్ అయింది, పైలట్ అయింది, ఇన్ని ఉన్నప్పటికీ కూడా ఇంకా ఆడవాళ్ళ మీద అణిచివేత, ఆడవాళ్ళ మీద దాడులు, ఆడవాళ్ళ మీద లైంగిక వేధింపులు పెరుగుతూనే ఉన్నాయి. దానికి కారణమే పాలక వర్గాలు అనుసరించిన విధానాలు.
ప్రపంచ దేశాల్లో 148 దేశాల్లో లింగ నిష్పత్తిలో మన భారతదేశం 131 స్థానానికి ఉంది. చాలా హీనమైన దుస్థితిలో ఉంది. ఆకలి చావుల్లో మనది ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం. ఇంకా అభివృద్ధి కోసం చూస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. ఎక్కడ అభివృద్ధి అయింది? 5,000 నోటికి వెళ్తేనే కదా అభివృద్ధి అనేది ఉంటుంది. ఈరోజు అమ్మాయిల మీద దాడులు విపరీతంగా పెరుగుతున్నాయి. రోజుకి 88 మంది మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. గంటకి దాదాపు 8 మంది మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. గృహహింస విపరీతంగా పెరుగుతుంది. 30% దాకా గృహహింస పెరుగుతుందని చెప్పేసి అని క్రైమ్ బ్యూరో మనం చెప్పట్లేదు, నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డులే చెప్తుంది. మరి నేరాలు పెరుగుతుంటే కారణం ఏంటంటే గంజాయి, మత్తు మందులు, మద్యము, డ్రగ్స్ మాఫియా రాజ్యం వెళ్తున్నారు. ఆ గంజాయి తాగిన దాంట్లో, మందు తాగిన మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. కాబట్టి నిషేధిస్తే, మందు నిషేధించాలి, గంజాయి నిషేధించాలి, డ్రగ్స్ నిషేధించాలి. ఇటువంటి నిషేధిస్తే తప్ప మహిళలకు రక్షణ ఉండట్లేదు అని మన మహిళా సంఘం చెప్తా ఉంది. దానికోసం మహాసభలు జరుపుకొని ప్రతి చోట కూడా తీర్మానాలు పెట్టుకొని కలెక్టర్ గారికి ఇస్తున్నాం. కలెక్టర్ గారు దాని మీద పనిచేస్తా ఉన్నారు. ఇది గిరిజన ప్రాంతాల్లో నాటుసారా, ముంచుపుట్టి ఆ ప్రాంతంలో, శృంగవరం ఆ ప్రాంతాల్లో నాటుసారా విపరీతంగా పెరుగుతుంది. నాటుసారా తాగితే ఎవరు లాస్ అయిపోతారు? మన భర్తలు లాస్ అయిపోతారు. అందుకని నాటుసారాన్ని అరికట్టే చర్యలు ఎవరు చేయాలి? ప్రభుత్వం చేయాలి. కానీ ప్రభుత్వానికి ఎంతసేపు లాభాపేక్ష తప్ప ఆరోగ్యాలు, వీళ్ళ ఇబ్బందులు ఎక్కడ ఉండట్లేదు. కాబట్టి ఈరోజు మనం ఈ సూపర్ 6 అమలు చేయమని కూడా మనం కోరుతున్నాం. ఏదో ఫ్రీ బస్సులు వేస్తారంటున్నారు. ఆ ఫ్రీ బస్సులు కాదు, బస్సు సంఖ్య పెంచాలి, బస్సుల సంఖ్యని పెంచాలి. కొట్టుకుంటున్నారు బస్సుల్లో, అది కాదు కావాల్సింది. బస్సులు పెంచి మీరు ఫ్రీ సర్వీస్ ఇవ్వండి. అలాగే ఇంకా మనకు 1500 రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పారు. ఎక్కడ 1500 రూపాయలు ఎక్కడ రాలా. అలాగే గిరిజన ప్రాంతాల్లో టూరిజం పేరుతో మహిళలకి చాలా వెట్టి చాకరీ రకంగా చెప్పాలంటే టూరిజం అభివృద్ధి అయ్యే కొద్దీ మన వాళ్ళందరూ దింసా వేస్తారు. ఈ దింసా వేసిన వాళ్ళకి కనీసం బట్టలకు కూడా డబ్బులు ఇచ్చే పరిస్థితి దౌర్భాగ్య దుస్థితిలో ఉన్నారు. కనీసం వాళ్ళకి యూనిఫామ్ ఇవ్వాలి, వాళ్ళకి కనీస వేతనాలు ఇవ్వాలి, వాళ్ళ టైం షెడ్యూల్ ఫిక్స్ చేయాలి, ఇలాంటివన్నీ చేయాలి. ఇది లేకుండా ఏదో గిరిజన అమ్మ వచ్చిన వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర సంస్కృతి బాగుందని చెప్పి వచ్చిన వాళ్ళందరూ వేస్తుంటారు మన వాళ్ళ మీద, మన వాళ్ళతో డ్యాన్సులు. కానీ వాళ్ళు చిరిగిపోయిన ఎన్నిసార్లు ఆ జాకెట్ కుట్టుకుంటారు, ఎన్నిసార్లు ఆ ఓణి కుట్టుకుంటారు. ఇది ఎవరు గమనించాలి? ఇది ప్రభుత్వాలు గమనించాలి, ఈ ఐటీడీఏ గమనించాలి. ఐటీడీఏ పిఓ వెంటనే దీని మీద యాక్షన్ తీసుకొని టూరిజం అభివృద్ధి ప్రాంతంలో ఆ గిరిజన మహిళలు ఎక్కడైతే దింసా వేస్తారో వాళ్ళకి కనీస వేతనాలు అమలు చేయాలి, వాళ్ళకి రక్షణ కల్పించాలి, వాళ్ళకి యూనిఫామ్ ఇచ్చే పని చేయాలి. ఇది చేస్తే అప్పుడు ఆ మహిళలకి కొంతైనా భద్రత అనేది ఉంటుంది. అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లో హైడ్రో పవర్ ప్రాజెక్టు మాకు అక్కర్లేదని చెప్పేసి పోరాటం చేస్తున్నారు. ఎవరో అదానికి అంటగట్టడం కోసం చేస్తున్నారు.
తప్ప ఈరోజు ఇక్కడున్న గిరిజనులు సమస్య పరిష్కారం కావాలని చెప్పేసి ఆలోచన చేయట్లేదు. గతంలో మనం చూసాం జ్వాలాపుట్టు ఏం జరిగింది, అలాగే భద్రాచలం పోలవరం ఇంకా అది ఆ సమస్య సమస్యగానే ఉంది, ఇంకా దాని మీద స్ట్రగుల్ పడుతూనే ఉన్నారు. మరి ఎక్కడా కూడా నిర్వాసితులకి ఎక్కడా కూడా సమస్య పరిష్కారం కావట్లేదు. కానీ ఇంకా ఇక్కడ గిరిజన భూముల్ని దారాదత్తం చేయడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది పచ్చి దుర్మార్గం. అందుకని ఈ కూటమి ప్రభుత్వం ఎప్పటికైనా గమనించి గిరిజనులకి నష్టం చేసే విధానాలు కాకుండా ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చారో ఈ ఎన్నికల హామీ అమలు కోసం ప్రయత్నం చేయండి, మీరు సూపర్ 6 అమలు చేయండి, అలాగే ఉపాధి కల్పించడం కోసం ప్రయత్నం చేయండి, అలాగే గిరిజన ప్రాంతాల్లో మహిళలకు రక్షణ కల్పించడం కోసం ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఏజెన్సీలో వైద్యం అభివృద్ధి దేని చూసి నేర్చుకుంటాం? ఈరోజు క్యూబాలో 150 మందికి